మీ పేరు?
వెంకటరామయ్య అండి.
ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను రైల్వేలో ఇన్స్పెక్టర్ చేసి రిటైర్డ్ అయ్యాను. చీఫ్ వెల్ఫేర్ ఇన్స్పెక్టర్ చేసి రిటైర్డ్ అయ్యాను.
ఓకే. సార్ మరి ఐదేళ్ల నుంచి కూడా దాదాపు ఆహ్, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చూస్తున్నారు. మరి ఏమన్నా ప్రభుత్వం అంటే సంక్షేమం, అభివృద్ధి రెండు ఉండాలి. మరి ప్ర మా లక్ష్యం సంక్షేమం అంటూ కూడా ముందుకెళ్తుంది ఈ ప్రభుత్వం. ఎలా అనిపిస్తుంది అసలు ఏం చెప్తారు?
హ్మ్. పేదవా పేదవాళ్ళని అడిగితేనేమో బాగుంది అంటున్నారు. కొంచెం మిడిల్ క్లాస్ వాళ్ళని అడిగితేనేమో కొంచెం బాగాలేదు అని అంటున్నారు ఓవరాల్‌గా.
హ్మ్. అదే. సో, అంటే ఏమన్నా డెవలప్‌మెంట్ ఏమన్నా చేస్తున్నారంటారా?
డెవలప్‌మెంట్ అంటే ఎక్కడా లేదండి.
హ్మ్.
యూత్‌కి వచ్చేసి ఉద్యోగాలు ఎక్కడా లేవు.
హ్మ్.
ఏ ఈ సంక్షేమ పథకాలతోటే ఇచ్చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ డెవలప్‌మెంట్ కూడా చేస్తే చాలా బాగుండేది.
హ్మ్.
ఆహ్, కొంచెం అదే ల్యాకింగ్ బిహైండ్.
అదే. సరే అంటే ఈరోజు ఎమ్మెల్యేలు, మంత్రులు మాట్లాడుతూ ఉన్నారు.
హ్మ్.
మరలా మనకు హైదరాబాద్ ఉమ్మడి రాజధానిగా కావాలి అని అడుగుతున్నారు కదా!
హ్మ్.
ఎలా అనిపిస్తుంది అసలు ఐదేళ్ల తర్వాత ఇలా అడుగుతుంటే అసలు?
ఆ! అది ఆహ్, మంచి పద్ధతి కాదు. ఎందుకంటే ఒకసారి సెపరేట్ అయిపోయింది.
హ్మ్.
సెపరేట్ అయిపోయిన తర్వాత మరలా మనం దాని గురించి లేపితే అదేంటంటే రెండు రాష్ట్రాలకి వచ్చే వివా వివాదంగా తయారవుతుందది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది అది మంచి పద్ధతి కాదని నేను అనుకుంటున్నాను.
అదే.
ఎందుకంటే ఆల్రెడీ సెపరేట్ అయిపోయిందది. ఎప్పుడో సెపరేట్ అయిపోయింది.
హ్మ్.
ఆహ్, అది మనకు వద్దనుకున్నాం. ఇక్కడ అమరావతి రాజధాని అనుకున్నాం. ఆ రాజధానితోటి మనం ఇచ్చేస్తున్నాం.
హ్మ్.
మళ్ళా ఇప్పుడొచ్చేసి అదంటే అది మంచి పద్ధతి కాదేమోనని నేను అనుకుంటున్నాను.
అదే.
హ్మ్.
సరే అంటే రెండు నెలల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా!
ఆ!
సో, ఎలా ఉండొచ్చంటారు? ఏం చెప్తారు?
ఎలక్షన్‌లంటేనేమో ఇప్పుడు ఆ ఇద్దరికి వస్తున్నారండి.
హ్మ్.
ఇప్పుడు ఇటు అపోజిషన్ పార్టీకి జనం వస్తున్నారు.
హ్మ్.
ఇటు జగన్ గారికి వస్తున్నారు.
హ్మ్.
<chuckles> రేపు మరి బ్యాలెట్‌లో ఎవరు వేస్తారో తెలియదు.
హ్మ్. హ్మ్.
ఆ! అట్లా ఉంది.
హ్మ్.
కొంతమంది ఏమంటారంటే ఇటు అంటారు, అపోజిషన్ వాళ్ళు వస్తారని. కొంతమంది అటు అంటున్నారు.
హ్మ్.
పేదవాళ్ళని అడిగితేనేమో మా జగన్ గారే వస్తాడు అని అంటున్నారు. కొంచెం మిడిల్ క్లాస్ వాళ్ళని అడిగితేనేమో లేదండి అంటారు.
హ్మ్.
అది బ్యాలెట్‌లో ఓపెన్ చేసిన తర్వాత కానీ తెలియదు.
అంటే మీరు వ్యక్తిగతంగా ఏమని ఫీల్ అవుతున్నారు అసలు మామూలుగా?
వ్యక్తిగతంగా అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ అండి.
హ్మ్.
ఎందుకంటే ఈయన చేసే సంక్షేమ కూడా మంచిగానే ఉన్నాయి.
హ్మ్.
ఎట్ the same time యూత్‌కి కూడా కొంచెం మంచిగా ఏదన్నా ఉద్యోగాలు, సాఫ్ట్‌వేర్ కంపెనీలు అవి ఇవి తీసుకొస్తే చాలా బాగుండే.
హ్మ్.
ఈయన చాలా బాగా హ్మ్, ఇది చేసి మంచిగా ఉండేది.
హ్మ్.
బాగుండేది.
అదే.
కొంచెం అదేంటంటే ఫిఫ్టీ పర్సెంట్ దానికి ఉంది. ఫిఫ్టీ పర్సెంట్ ఏమో ల్యాకింగ్ బిహైండ్‌గా ఉందది.
అదే. Okay sir. మీ పేరు?
నా పేరు సయ్యద్ రసూల్, రిటైర్డ్ ఎస్ఐని.
ఏం చేస్తారు సార్ మీరు? Retired sir. Sir మరి ప్రస్తుతం ఈ రూలింగ్ చూస్తున్నారా? ప్రస్తుతం ఉన్న రూలింగ్ ఐదేళ్ళు అయిపోయింది కదా! మీ అభిప్రాయం అండి ఏం చెప్తారు?
అభిప్రాయం ఏముంది, అభివృద్ధి కుంటుపడిపోయింది, అభివృద్ధి ఏం లేదు.
హ్మ్.
పేదలకి సంక్షేమాలు అందుతున్నాయని అంటున్నారు, పేదలకు సంక్షేమాలు అందుతున్నాయి, బాగానే ఉంది.
హ్మ్.
మధ్యతరగతి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు.
హ్మ్.
అది
అదే. సార్ అంటే ఎంతవరకు అభివృద్ధి అనేది ఈరోజు అవసరం లేదు. పేదోడికి రాజధానితో పని లేదని అంటున్నారు.
అభివృద్ధి అనేది ఏమి లేదు అసలు, అభివృద్ధి ఏం లేదు. అన్ని సంక్షేమాలకే వెళ్ళిపోతున్నాయి కదా డబ్బులు, ఇంక యాడి నుంచి వస్తాయి?
హ్మ్.
లేవు, డబ్బులు లేవు మిగతా వాటికి.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
మాకు పెన్షన్లు కూడా సరిగా ఏడో తారీఖు ఎనిమిదో తారీఖు వస్తున్నాయి పెన్షన్లు.
హ్మ్.
అంటే ఇక్కడ మూడు రాజధానుల కాన్సెప్ట్ తీసుకుని అన్ని ప్రాంతాలు అభివృద్ధి చేస్తున్నాం ఈరోజు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు కదా!
ఏమి అభివృద్ధి ఏం లేదు.
హ్మ్.
చెప్పడం చెప్తానికి చెప్తారు, చెప్పడం వేరు, చేయడం వేరు.
హ్మ్. హ్మ్.
అది
అదే. అంటే ఈరోజు యువతకు కూడా నేను వాలంటీర్ ఉద్యోగాలని గాని, సచివాలయ ఉద్యోగాలని ఇవాళ ఇలా ఇచ్చే డెవలప్ చేస్తాం యువతను అని చెప్తున్నారు.
అయ్యే అది వరకు జరిగినాయి కదా, ఇప్పుడు కొత్తగా చేసేది ఏముంది?
హ్మ్.
ఏం లేదు,
అదే. అంటే గతంలో ఎలా ఉండేది సార్ అసలు ఏం చెప్తారు?
అది వరకు జరిగినాయి.
గత ప్రభుత్వం?
ఇప్పుడు పంచదార బియ్యం ఇస్తున్నారు నాకు, బియ్యం వెళ్ళి తెచ్చుకుంటాకి నాకు బరువు అయితే ఇంకెందుకు, ఇంటి దగ్గర చేర్చాలా, ఇవన్నీ అవన్నీ అవసరమా?
హ్మ్. హ్మ్. అదే.
అంత బరువుగా ఉన్నప్పుడు నేను వెళ్తాము ఇంకా అనవసరమే కదా. ఇంకా నువ్వు ఫ్రీగా ఇస్తున్నారు, ఫ్రీగా ఇస్తున్నప్పుడు నేను తెచ్చుకుంటాకే ఇబ్బందిగా ఉన్నప్పుడు ఇంకెందుకు?
హ్మ్. అదే. హ్మ్.
అది
అదే. సార్ అంటే ఇలాంటి ముఖ్యమంత్రిని మీరు ఎప్పుడైనా చూసారా? దాదాపు అసెంబ్లీలో నోటికొచ్చినట్టు మాట్లాడడం గాని, ఎమ్మెల్యేలు బూతులు తిట్టడం గాని, ఇలా పరిస్థితి కనిపిస్తూ ఉంది కదా! ఎలా అనిపిస్తుంది అసల?
అవి వాళ్ళకు వాళ్ళకు ఉంటాయిలేండి రాజకీయం. అవన్నీ అవన్నీ బూతులు మాట్లాడతా వాళ్ళు ఒకళ్ళొకళ్ళు అందరికీ అందరూ ఒకటే వాళ్ళు.
హ్మ్. అదే.
బూతులు మాట్లాడతాం అనేది అది జనరల్ అయిపోయింది ఇంకా రాజకీయంలో.
అదే.
అంతే.
మరి రెండు నెలల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా సార్!
అవును,
ఎలా ఉంటదంటారు? అంటే ఇక్కడ విజయవాడ పార్లమెంట్‌లో బలమైన ఎంపీ అని అనుకున్న కేశినేని నాని గారు కూడా ఈరోజు వైసీపీకెళ్ళారు చూసాము.
అదే అప్పుడు నిర్ణయం జరుగుద్ది. ఇంకా ఇప్పుడు ఏం మనం తేల్చేది ఏం కాదు.
హ్మ్.
నిర్ణయాలు అనేది అది ఓటింగ్ను బట్టి జరిగిద్ది అంతే.
హ్మ్. అదే. ఓకే.
అప్పుడు ఓటింగ్ను అప్పుడు వాతావరణాన్ని బట్టి జరిగిద్ది అది.
సో, అంటే ఈరోజు ఎంప్లాయీకి నేను న్యాయం చేస్తాను ఎంప్లాయీస్ అందరికి కూడా అని చెప్పి పీఆర్సీ విషయంలో గాని, సీపీఎస్ తీసేసి జీపీఎస్ తీసుకొచ్చాను.
బోర్డు ఇవ్వాల్సిన బకాయిలు ఉన్నాయి మాకు, ఇప్పుడు దాకా ఇవ్వలేదు.
ఆ! హ్మ్.
డిఏలు కూడా బోర్డు రావాలి, అసలు ఏం ఒక్కటి కూడా ఇవ్వడంలే.
హ్మ్. హ్మ్. అసలేమి హ్మ్.
ఇస్తామన్నా లేదు, బకాయిలు బాగా పెండింగ్లో ఉన్నాయి.
హ్మ్. అంటే ఈరోజు వయో పరిమితి కూడా పెంచారు కదా సార్! అరవై రెండు సంవత్సరాలు చేశారు కదా!
ఎందుకయ్యా అవ అవసరమా?
హ్మ్.
ఇప్పుడు నేను ముసలోడిని అయిపోయా, ఇంకా నాతో చేపిస్తాం అవసరమా?
హ్మ్.
అవసరం లేదు కదా.
అదే. హ్మ్.
అది
అంటే గతంలో కంటే ఎక్కువ సీపీఎస్ ఇచ్చాను. అది రద్దు చేశాను. సీపీఎస్ అనేది రద్దు చేసి ఈపీఎస్ ఇచ్చాను అని చెప్పి, పీఆర్సీ పెంచి ఇస్తున్నాను అని చెప్పి మాట్లాడుతున్నారు కదా!
అది ఏదో అది సరిగా నాకు ఐడియా లేదు.
అదే.
అంటే ఇవ్వడం అనేది ఇట్లా కరెక్ట్ కాదు, పెన్షన్ ఇవ్వడం అనేది రైట్.
హ్మ్. హ్మ్. సార్ అంటే ఇక్కడ రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా ఈరోజు డిపార్ట్‌మెంట్ మీద విమర్శలు చేస్తూ వస్తున్నారు. వ లా అండ్ ఆర్డర్ సరిగ్గా నడవట్లేదు అని చెప్పేసి. దాని గురించి ఏమంటారు మీరు?
అన్నట్లు అవి జనరల్గా జరుగుతున్నాయి, వాళ్ళు ఉన్నా వీళ్ళున్నా ఒక రకంగానే ఉందిలేండి, అట్లా ఏం కాదు, అట్లా ఏం కాదు.
అదే. ఓకే. ఓకే.
రెండు ఎవరున్నా ఏ రాజకీయ పార్టీ ఉన్నా అట్లాగే ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు రూలింగ్లో ఉన్నప్పుడు వాళ్ళు చేపించుకుంటారు, వీళ్ళు రూలింగ్ ఉన్నప్పుడు వీళ్ళు చేపించుకుంటున్నారు.
హ్మ్.
ఇది జరిగేది అట్లాగే జరుగుతుంది అది.